ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితను కోర్టులో ఇంకా ప్రొడ్యూస్ చేయకముందే బీఆర్ఎస్కి సంబంధించిన మరో కీలక నేతపైన రైడ్స్ జరగడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్కి చెందిన హోటల్స్ పై పోలీసులు రైడ్ చేశారు. ప్రతిమా హోటల్స్, ప్రతిమా మల్టీప్లెక్స్ సంబంధించి హోటల్స్లో దాదాపు నిన్న నిన్నటి నుంచి కూడా తనిఖీలు జరుగుతున్నాయి. ఇవాళ ఉదయం రైడ్స్ చేశారు. ఈ హోటల్స్లో దాదాపు ఆరు కోట్ల అరవై లక్షల వరకు కూడా క్యాష్ పట్టుకున్నట్టుగా కూడా అధికారులు చెప్తున్నారు. నిజానికి హోటల్స్ కావచ్చు, మాల్స్ కావచ్చు, ఇట్లాంటి కంపెనీ బిజినెస్లు ఏవైతే ఉంటాయో వీటిలో ఈవినింగ్ కౌంటర్కి వచ్చిన డబ్బులంతా కూడా బ్యాంకులో డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. కానీ ఆరు కోట్ల నలభై లక్ష ఆరు కోట్ల అరవై లక్షల క్యాష్ ఒకే దగ్గర ఎందుకు ఉంది? ఇది నిజంగా బిజినెస్ ద్వారానే వచ్చిందా లేదని ఎవరైనా ఇచ్చారనే విషయంపై ప్రస్తుతానికి పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇప్పుడు సీజ్ చేసిన డబ్బు ఏదైతే ఉందో ఆరు కోట్ల అరవై లక్షలు దీన్ని కోర్టులో సబ్మిట్ చేశారు. ఒకవేళ ఇది లీగల్ మనీ అయితే దానికి సంబంధించిన వివరాలు ఇచ్చి ఈ డబ్బు తీసుకెళ్ళొచ్చని కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే నిన్న కవితని అరెస్ట్ చేసిన సమయంలో మరికొందరు బీఆర్ఎస్ నేతలపై కూడా రైడ్స్ జరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా అటు బీఆర్ఎస్ వర్గాల నుంచి కావచ్చు, అధికారుల నుంచి కావచ్చు ఒక లీక్ అయితే వచ్చింది. ఈ లీక్ వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు వినోద్ కుమార్ మీద రైడ్స్ జరగడం సంచలనంగా మారింది. ప్రస్తుతానికి ఒక ప్రతిమ మల్టీప్లెక్స్, ప్రతిమ హోటల్స్ కి సంబంధించిన బిజినెస్లపై మాత్రమే రైడ్స్ చేశారు. వినోద్ కుమార్ కి హాస్పిటల్స్ కూడా, ప్రతిమ పేరుతో హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. ఈ హాస్పిటల్స్ పైన కూడా రైడ్ చేస్తారా లేదా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్ గా మారింది. అయితే ఎలక్షన్ కోడ్ రావడానికి కొన్ని గంటల ముందు బీఆర్ఎస్ కి సంబంధించిన కీలక నేతలపై ఇట్లాంటి రైడ్స్ జరగడం, నిన్న కవిత అరెస్ట్ కావడం, ఇవాళ వినోద్ కుమార్ పై రైడ్స్ జరగడం, కోట్ల రూపాయల నగదు పట్టుబడడం, ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. ప్రస్తుతానికి ప్రతిమకి సంబంధించిన మరికొన్ని హోటల్స్ లో పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఈ పూర్తి స్థాయిలో తనిఖీలు పూర్తయిన తర్వాత దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది.